Komarolu ప్రభుత్వ జూనియర్ కళాశాల రెగ్యులర్ ప్రిన్సిపల్ గా ఇక పీకా సద్గుణారావు నేడు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా అధ్యాపక బృందం ఆయనకు ఘన స్వాగతం పలికి శాల్వా పూలమాలతో సత్కరించారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల రెగ్యులర్ ప్రిన్సిపాల్ గా పీకా ఇక సద్గుణరావు నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈయన మద్దిపాడు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకుడిగా 16 సంవత్సరాలుగా పనిచేసి నేడు పదోన్నతిపై కొమరోలు ప్రిన్సిపాల్ గా వచ్చారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపక బృందం, కళాశాల సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికి శాలువా పూలమాలతో సత్కరించారు. ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ గా కొనసాగిన ప్రభాకర్ బాధ్యతలను రెగ్యులర్ ప్రిన్సిపాల్ గా వచ్చిన సద్గుణారావుకు అప్పగించారు. ఈ సందర్భంగా కళాశాల పరిస్థితులపైన, ప్రస్తుతం జరుగుతున్న సప్లిమెంటరీ ఇంటర్ పరీక్షలపైన అధ్యాపక బృందంతో సద్గుణారావు చర్చించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ గా నూతన బాధ్యతలు చేపట్టిన సద్గుణారావు నాటతో మాట్లాడుతూ, జోన్లోని 3లో భాగంగా కమిషనర్ ఆదేశాల మేరకు 11 మంది అధ్యాపకులకు పదోన్నతులు కల్పించారని, అందులో తాను ఒకడిని అని, కమిషనర్ ఆదేశాల మేరకు నేడు కొమరోలు ప్రిన్సిపల్ గా బాధ్యతలను చేపట్టారని తెలిపారు. కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు విధి నిర్వహణలో తనకు సహకరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో అధ్యాపక మరియు కళాశాల సిబ్బంది రవినాయక్, ప్రభాకర్, సుజాత, హర్షవర్ధన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ప్రభాకర్, మురళీమోహన్ రెడ్డి, నారాయణ, లోకేశ్వరరావు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.